Uttar Pradesh ముఖ్యమంత్రి yogi adityanath మరోసారి గర్జించారు. ఈసారి అల్లాటప్పగా కాదు, ప్రతిపక్ష నాయకుడు akhilesh yadav భరతం పట్టేందుకు పక్కా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో రంగంలోకి దిగారు yogi. ఉత్తరప్రదేశ్లో తాను అధికారంలోకి రాకముందు అవినీతి రాజ్యమేలిన సమాజ్వాదీ పార్టీ అధినేతకు చుక్కలు చూపిస్తున్నారు. యూపీలో సమాజ్వాదీ అరాచకాలకు ఇప్పటికే పులిస్టాప్ పెట్టిన yogi అఖిలేష్ అవినీతి బండారాన్ని బయటపెట్టి జైలు కూడు తినిపిస్తానని మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాకు కన్నవేసిన అఖిలేష్ అండ్ బ్యాచ్కు yogi కొత్త సినిమా చూపిస్తున్నారు. అఖిలేష్ అధికారంలో ఉన్నప్పుడు అవినీతికి సహకరించిన న్యాయవాదులు, ఇంజనీర్లు, రిటైర్డ్ ఇంజనీర్ల పని పట్టేందుకు పక్కా స్కెచ్ వేశారు యూపీ సీఎం. దీంతో సమాజ్వాదీ పార్టీ నేతలతో పార్టీ అవినీతి రాయుళ్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అసలు విషయం ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ ప్రభుత్వం ప్రారంభించిన Jayaprakash Narayan international centre J P N I C నిర్మాణంలో భారీ అవినీతి జరిగింది. జేపీఎన్ఎస్సీ నిర్మాణం అసలు అంచనా వ్యయం రెండు వందల కోట్ల రూపాయలు కాగా రెండు వేల పదిహేడులో అఖిలేష్ ప్రభుత్వం దిగిపోయే నాటికే ఎనిమిది వందల అరవై కోట్లు ఖర్చు చేశారు. అయినా జేపీఎన్ఎస్సీ నిర్మాణం మాత్రం పూర్తి కాలేదు. దీనిపై ఇప్పటికే సీబీఐ ఎంక్వైరీ నడుస్తోంది. ఈ నేపథ్యంలో అఖిలేష్ అవినీతి బండారని మరోసారి జనం ముందుంచే పనిలో పడ్డారు yogi adityanath. అఖిలేష్ ప్రభుత్వం కీలకమైన అభివృద్ధి ప్రాజెక్టును అవినీతికి అడ్డాగా మార్చిందని తీవ్ర విమర్శలు చేశారు. అభివృద్ధి కార్యక్రమాల పేరుతో ప్రతి జిల్లాలో మాఫియాను విస్తరించారే తప్ప ప్రాజెక్టులను కాదని మండిపడ్డారు. అఖిలేష్ దోపిడీ వ్యవహారం అవినీతి చిట్టా బయట పడుతుండటంతో బాబు వెన్నులో వణుకు పుడుతుందని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఒక్క జయప్రకాష్ నారాయణ్ ఇంటర్నేషనల్ సెంటర్లోనే కాదు, అఖిలేష్ ప్రభుత్వ హయాంలో అడుగడుగున అవినీతి రాజ్యమేలిందని yogi స్పష్టం చేశారు. పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే ప్రాజెక్టులను భారీగా ఆర్థిక అవకతవకలకు ప్లాన్ చేసి తానే చెక్ పెట్టినట్టు చెప్పారు yogi adityanath. సమాజ్వాదీ ప్రభుత్వ హయాంలో మూడు వందల నలభై కిలోమీటర్ల పొడవు, నూట పది మీటర్ల వెడల్పుతో పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే నిర్మించాలని భావించి ఇందుకోసమయ్యే ఖర్చును కూడా భారీగా పెంచారని తెలిపారు. పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ హైవేకు పదిహేను వేల రెండు వందల కోట్లు ఖర్చవుతాయని కాంట్రాక్టర్లకు డబ్బులు ముట్టజెప్పే ప్రయత్నం చేశారని, అదే సంవత్సరం బీజేపీ అధికారంలోకి రాగానే ప్రాజెక్టు టెండర్ రద్దు చేసి పదకొండు వేల ఎనిమిది వందల కోట్లతోనే హైవే నిర్మాణానికి టెండర్లు పిలిచినట్లు స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్ యువత గుర్తింపు సంక్షోభాన్ని ఎదుర్కొంటే ప్రస్తుతం తాము యూపీ బిడ్డలమని దేశవ్యాప్తంగా గర్వంగా చెప్పుకుంటున్నారు. అఖిలేష్ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు సహకరించిన అధికారులు, న్యాయవాదులు, ఇంజనీర్ల చిట్టాను కూడా బయటపెట్టి జైలుకు పంపేందుకు సన్నాహాలు చేస్తున్నారు yogi adityanath. Jayaprakash Narayan international centre అవినీతితో పాటు ఇతర వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అయిన వారి జాబితాను సిద్ధం చేశారు. వారిలో నూట పన్నెండు మంది న్యాయవాదులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. yogi సెక్షన్ మొదలు పెడితే వారి లైసెన్స్ రద్దయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఈ ఇష్యూపై పోలీసులు నివేదిక సిద్ధం చేసి బార్ కౌన్సిల్కు నివేదించారు. సదరు న్యాయవాదులపై నూట నలభై తొమ్మిది ఫిర్యాదులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక అఖిలేష్ సర్కార్ హయాంలో జరిగిన తొంభై రెండు అక్రమాల చిట్టాకు పట్టిన బూజును దులుపుతున్నారు yogi. యాభై ఐదు మందిపై జరిగిన దాడి కేసులు, యాభై తొమ్మిది అక్రమ భూదందాలు, మాయమైన భూ రికార్డులు, ఇలా ఒక్కొక్కటిగా అన్నిటికీ బయట తీస్తున్నారు. ఇప్పటికైతే పద్నాలుగు మంది మాజీ ఇంజనీర్లు, ఒక ప్రస్తుత ఇంజనీర్పై కేసులు నమోదైనట్లు సమాచారం. పన్నెండు మంది రిటైర్డ్ ఇంజనీర్లపై కేసులు పెట్టారు పోలీసులు. ఇక ముగ్గురు ఇంజనీర్లు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇరుక్కున్నారు. మొత్తానికి తానేంటో మరోసారి ప్రతిపక్షాలకు చూపించబోతున్నారు yogi adityanath. Yogi master stroke తో అఖిలేష్ అండ్ టీంతో పాటు కాంగ్రెస్, బీఎస్పీ కీలక నేతలు కూడా ఆలోచనలో పడ్డారు. తమ హయాంలో జరిగిన దురాగతాలు, అవినీతి అక్రమాలు ఎక్కడ తెరపైకి వస్తాయోనని వణికిపోతున్నారు సదరు పార్టీల నాయకులు. ఏది ఏమైనా యూపీలో yogi ఇస్తున్న మాస్టర్ స్ట్రోక్ ఆ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.